ఇది గెస్ట్ హౌస్, ఆ వైట్గా కనిపిస్తుంది. మీరు గమనించినట్లయితే రెండు కొండల స్టెప్స్ ఉన్నాయి కదా, ఆ స్టెప్స్ నుంచి ఆ టాప్లోకి మనం వెళ్ళాలి. ఇప్పుడు మనం అక్కడికి వెళ్దాం. Hi friends, welcome back to our channel M T N entertainments. అందరికీ నమస్కారం. ఈ రోజు మనం అనకాపల్లి జిల్లాలోని bojjanna konda దగ్గర మనం ఉన్నాం. చూసేద్దాం రండి. హాయ్, ఇప్పుడైతే మనం బొజ్జన్న కొండకైతే వెళ్తున్నాం అండి. ప్రజెంట్ అయితే నేను అనకాపల్లి దగ్గరలో ఉన్నాను. సో ఇది అనకాపల్లి మెయిన్ రోడ్ అనమాట. లాస్ట్ టైం ఎక్కడేనండి రైలు పట్టాలు అనేవి తప్పిపోయాయి. దాన్ని వెంటనే ఐడెంటిఫై చేసి దాన్ని రెక్టిఫై చేశారు. ఈ బ్రిడ్జ్ అది చూసారు కదా. అయితే అనకాపల్లి నుంచి దాదాపు పదిహేను కిలోమీటర్లు ఉంటుందండి. అక్కడి నుంచి శంకరం అనే గ్రామం ఉంటుంది. ఆ గ్రామం ఆ గ్రామం అంచునే ఉందండి ఈ bojjanna konda అనేది. ఇది శంకరం వెళ్ళే లైన్ అనమాట, మీరు చూస్తున్నారు. సో ఇదంతానా. సో రోడ్ అయితే నార్మల్గా బాగానే ఉందండి, మరి అంత ఇబ్బంది లేదు. అదిగో bojjanna konda ప్రాచీన బౌద్ధారామము. సో ఎంట్రన్స్ ఇది చాలా క్లీన్గా నీట్గా ఉందండి. రోడ్డు మాత్రం సీసీ రోడ్ వేశారు. అక్కడి నుంచి కొంచెం వన్ కే వెళ్తే రైట్కి ఇదేనమాట. సో మనకి ఎంట్రన్స్ అయితే ఒక ఆధార్ నెంబర్ ఒకటే తీసుకుంటారు, ఫీ అయితే లేదు. ఎంట్రన్స్లోనే మనకి గార్డెన్ ఉండి చాలా గ్రీనరీగా ఉంటాయి, రకరకాల పూల మొక్కలు అవి ఉంటాయి అన్నమాట. సో అక్కడ చిన్నది బోర్డు లాంటిది పెట్టారనమాట బౌద్ధారామం గురించి. సో గార్డెన్ కూడా చాలా నీట్గా ఉందండి, మెయింటెనెన్స్ కూడా బాగానే చేస్తున్నారు. ఎంట్రన్స్లో అయితే ఈ బోర్డు ఉందండి, ఈ బౌద్ధారామం గురించి వీటి డీటెయిల్స్ అన్నీ ఉన్నాయన్నమాట, ఏ కాలానికి చెందింది ఏంటని. అయితే ఇప్పుడు మనం ముందుకు వెళ్దామండి అలాగా. సో ఇదంతా కిందనమాట, ఇదంతా మొత్తం గార్డెనే. మీరు చుట్టుపక్కల ఎక్కడ చూసుకునే ఇదంతా గార్డెనే. ఎంట్రన్స్లో మర్రి చెట్టు ఉంది, చాలా పెద్దది అది. సో ఈ లొకేషన్లో ప్రీ వెడ్డింగ్ షూటింగు చేసుకోవచ్చు. ఫుల్ గ్రీనరీగా ఉంటుంది అనమాట. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ లొకేషన్స్ చాలా బాగుంటాయి. ఫోటోషూట్ అని ఏదైనా సరే బాగుంటుంది. సో ఇదంతా కిందనే, ఇంకా మనం పైకి అయితే వెళ్ళలేదనమాట. సో ఇలా కొంచెం ముందుకెళ్తే కొంచెం వాకింగ్ అని ఏర్పాటు చేసినట్టుంది. ఎక్కడికి వెళ్ళి ఫైనల్గా వచ్చేది గార్డెన్ లోపలికే వస్తాం.
సో ఇక్కడైతే మీరు గ్రీనరీ చూడొచ్చు, కంప్లీట్గా గ్రీనరీగా ఉంది. రకరకాల ఫ్లవర్స్ కూడా ఉన్నాయి, చూడొచ్చు మీరు అక్కడ చూపించండి. అయితే ఇప్పుడంతా మనం జస్ట్ వాళ్ళ గార్డెన్ మాత్రం చూసాం. ఇప్పుడైతే bojjanna konda పైకి వెళ్తున్నాం. ఆ పైకి వెళ్ళే వే ఇదనమాట. స్టెప్స్ ఉన్నాయి కదా, ఆ స్టెప్స్ నుంచి ఆ టాప్లోకి మనం వెళ్ళాలి. ఇప్పుడు మనం అక్కడికి వెళ్దాం.
అయితే ఇవే అయితే కొంచెం రీ డ్యామేజ్ అయినట్టుందండి, కొంచెం ప్యాచ్ వర్క్లు అవి చేశారు. అప్పటిదైతే కాదని నేను అనుకుంటున్నాను. కొంతవరకు ఈ కొత్తగా సిమెంట్ అది వేసి కట్టారనమాట. స్టెప్స్ పెద్ద ఎక్కువేం లేవు, ఈజీగా ఎక్కి వచ్చు, నో ప్రాబ్లం. కానీ అలసట అనేది కంపల్సరీగా వస్తుంది.
ఇప్పుడైతే మనం స్టెప్స్ సగానికి ఉన్నాం అనమాట. ఆ పైనుంచి చూస్తే అది అలా కనిపిస్తుంది. ఇంకా టాప్లోకి వెళ్దాం, టాప్లోకి వెళ్ళి మొత్తం చూద్దాం రండి.
నిజంగా పైకి వెళ్తున్న కొద్దీ నాకు చాలా ఎక్సైటింగ్ అనిపించిందండి. యాజ్ యాక్చువల్ అయితే మన ఇలాంటి హిస్టారికల్ ప్లేసెస్ నా జీవితంలో నేను ఎప్పుడు వెళ్ళలేదు.
సో ఇక్కడైతే మనకి టూ వేస్ ఉన్నాయన్నమాట, ఇటు ఒకటి ఇటు ఒకటి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అక్కడ బుద్ధుడి విగ్రహం కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్దాం రండి.
మొత్తానికైతే మనం కొండపైకి వచ్చామండి. ఇక్కడికి వచ్చినాక రెండు గుహలు ఉన్నాయన్నమాట. కింద ఒక గుహ, పైన ఒక గుహ. చూద్దాం, లోపలికి వెళ్ళి చూద్దాం ఏముందో. మీరు చూడొచ్చు, ఇదంతా మొత్తం కొండ, మొత్తం ఒక కొండని అలా చెక్కడం అయితే జరిగిందండి. నాకు పెద్దగా లోపలికి వెళ్ళడానికి అబ్జెక్షన్ అయితే ఏం చేయలేదండి. డోర్ ఓపెన్ చేసి వెళ్ళొచ్చు.
అయితే మనం మొత్తానికి పైకి అయితే వచ్చామండి. ఇక్కడ ఏదో సమాధి ఉందంట ఒక అన్నయ్య చెప్పాడు, లోపలికి వెళ్ళి చూద్దాం రండి. సో ఆ సమాధి అయితే ఇదే. ఎక్కువ చాలా గట్టిగా వస్తుంది ఎక్కువ అయితే మాత్రం. ఇదంతా నాకు తెలిసి ఒక రాయి అనుకుంటాను, రాయిని ఒక దీనిలా చెక్కారనమాట. మీకు మొత్తం చూపిస్తాను రండి.
అది సమాధి అని చెప్పాడు కదండి అన్నయ్య, అది సమాధి కాదండి, సింబాలిక్గా ఉంది. ఇది చూడడానికి గంట ఆకారంలో, బెల్ల ఆకారంలో ఉందన్నమాట. ఇక్కడ పిల్లర్స్ ఉన్నాయి కదా, సరదాగా కౌంట్ చేశాను, పదహారు పిల్లర్స్ ఉన్నాయి. ఇది ప్రతీది కూడా చెక్కబడి ఉందండి, అంటించినట్టుగా అయితే ఏమీ లేదు, మొత్తం అంతా చెక్కింది, కొండని చెక్కారు. ఇది ఆ బెల్ల ఆకారం ఏంటనేది ఎవరిని అడగడానికి కూడా అక్కడ ఎవరు లేరండి. మేము వెళ్ళే టైంలో అయితే గైడ్స్ అయితే ఎవరు లేరు. నాకు తెలిసి బుద్ధునికి సంబంధించి ఒక సింబాలిక్ అనుకుంటున్నాను. ఇదంతా కూడా ఆ పిల్లర్స్ వే అనమాట. దగ్గర దగ్గర ఒక ఇరవై ఇరవై ముప్పై అడుగుల వెడల్పు పొడవు ఉందండి ఆ లోపల. ఇదంతా చీకటి అనమాట, లైట్స్ అవి ఏం లేవు మేము వెళ్ళేప్పుడైతే. మరి వేస్తారో లేదన్న విషయం అయితే మనకు తెలియదు. చిన్న చిన్న గబ్బిలాలు పిల్లలు అయితే కనిపించాయండి. అంటే నేను తెలుసుకున్న కొంత సమాచారం ఏంటంటే, ఇది మూడవ శతాబ్దం నుంచి ఆరవ శతాబ్దం వరకు బుద్ధులు ఇక్కడికి వచ్చారని చెప్తున్నారండి.
సో అయితే ఇక్కడ దగ్గర దగ్గర పదహారు పిల్లర్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఈ పిల్లర్ పైన అయితే చెక్కబడినటువంటి శిల్పం కూడా ఉంది. చాలా వరకు డ్యామేజ్ అయితే అయ్యింది. కొంచెం దగ్గరగా. సో ఏ విగ్రహం అనేది స్పష్టంగా తెలియట్లేదు, కానీ నిజంగా చాలా బాగుంది. నాకు తెలిసి ఇదంతా రాయిని చెక్కారనమాట. సో మనకు దగ్గరలో హిస్టారికల్ ప్లేస్ అని the best place అని చెప్పొచ్చు. అయితే
ఎందుకో తెలియదండి, ఆ ఘంటాకారంలో ఉన్న దాని చుట్టూ ప్రదక్షిణాలు చేయాలనిపించింది. వెంటనే ప్రదక్షిణాలు చేస్తాను.
సో మనం లోపలికైతే వెళ్ళాం, సమాధి లోపలికి. దానికి పక్కన కొంచెం హోల్ లాంటిది ఉంది, అదేంటో చూద్దాం రండి.
అది చిన్న గదిలా కనిపిస్తుందండి. నాకు తెలిసి బుద్ధిస్టులు ఇందులో ధ్యానం చేయడానికి ఉపయోగించేవారేమో నేను అనుకుంటున్నాను. దాని గురించి మనకు అంత క్లారిటీ లేదు. లోపల వైపు ఇలా ఉందన్నమాట. సో మొత్తం కొండ, ఇంకా మరి చెప్పడానికి వీలు లేదు. మరి ఎలా చెక్కారు ఏంటో అసలు మైండ్ బ్లోయింగ్. సో రీసెంట్గా కొంచెం సిమెంట్ యాడ్ చేశారేమో. ఎందుకో లోపలికి వెళ్ళి కూర్చోవాలనిపించిందండి.
ఇది గెస్ట్ హౌస్, ఆ వైట్గా కనిపిస్తుంది. మీరు గమనించినట్లయితే రెండు కొండలంటూ ఉన్నాయి కదా, ఆ ఏరియా అంతా కూడా అనకాపల్లి సిటీ అనమాట. కెమెరాలో క్లారిటీగా లేదు కానీ బయట నుంచి చూస్తే ఫుల్ క్లారిటీతో కనిపిస్తుంది సిటీ మొత్తం. సో ఇదంతా చాలా గ్రీనరీగా ఉంది. సో ఇక్కడికి ఫుడ్ అది not allowed అనమాట. సో ఇదంతా కూడా అంతే. అది ఆ ద్వారం దగ్గర అయితే ఒక విగ్రహం అయితే ఉంది. అది నుంచి ఉంది, బాగా పాడైపోయింది. అలాగే పైన చూస్తే బుద్ధుడు కూర్చుని ఉన్నారనమాట, ధ్యానంలో కూర్చుని ఉన్నారు. ఇది నాకు తెలిసి రెండవ శతాబ్దం నాటికి చెందిందని నేను అయితే అనుకుంటున్నాను. కానీ చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉందన్నమాట. తప్పకుండా దగ్గర ఉన్న వాళ్ళైతే విజిట్ చేయొచ్చు.
నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇక్కడ కొన్ని శిల్పాలు అవి డ్యామేజ్ అయిపోయావండి. అవి ఎవరైనా పనిగట్టుకుని డ్యామేజ్ చేశారా లేదంటే బై నేచర్ వల్ల ఏమైనా డ్యామేజ్ అయిందనే విషయం అయితే నాకు అర్థం కాలేదు. కొన్ని శిల్పాలు అయితే మాత్రం చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయండి ఎగ్జాక్ట్గా. నిజంగా జీవకళ ఉట్టి పడుతుంది.
ఇంకా టాప్లోకి వెళ్తున్నాం రండి.
అది కింద గుహ అయితే చూసారు కదండి, పైన కూడా గుహ ఉంది, అందులో శిల్పాలు అవి ఉన్నాయంట. తర్వాత మండపాలు అవి కూడా ఉన్నాయంట. అవి సెకండ్ పార్ట్లో చూద్దరు. ఓకేనా? Thanks for watching.